Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. జక్కన్నతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఓ బిగ్ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నట్టుగా టాలీవుడ్లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ప్రస్తుతం బన్నీ అట్లీ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత దిల్ రాజు ప్రొడక్షన్లో ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రవణం సినిమా చేస్తున్నాడని టాక్. ఇక ఈ రెండు పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ తర్వాత నేరుగా బన్నీ జక్కన్న అండర్లోకి వెళ్ళనున్నాడని, ఆయన డైరెక్షన్లో గ్లోబల్ రేంజ్లో ఓ సినిమా చేయనున్నాడని ఇన్సైడ్ టాక్. అటు జక్కన్న కూడా SSMB 29 సినిమాను జెట్ స్పీడ్లో ఫినిష్ చేస్తున్నారు. ప్రశాంత్ నీల్ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వస్తున్న సినిమా డ్రాగన్. ఈ చిత్రంపై కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో లేనిపోని చర్చలు నడుస్తున్నాయి. వాటన్నింటికీ పులి స్టాప్ పెడుతూ సినిమా నెక్స్ట్ షెడ్యూల్ గురించి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. త్వరలోనే కొత్త షెడ్యూల్ మొదలు పెట్టబోతున్నట్టు ట్వీట్ చేశారు. ప్రభాస్ మారుతి కాంబినేషన్లో వస్తున్న రాజాసాబ్ ప్రమోషన్స్ నవంబర్ 15 నుంచి జోరుగా మొదలు కానున్నాయి. సంక్రాంతి సందర్భంగా జనవరి 9న విడుదల కానుంది ఈ చిత్రం. ఈ క్రమంలోనే నవంబర్ 15న రాజాసాబ్ మొదటి సింగిల్ విడుదల కానున్నట్లు తెలుస్తోంది. రజనీ కమల్ కాంబో మూవీకి సంబంధించి అఫీషియల్ అప్డేట్ వచ్చేసింది. ఈ సినిమాలో అందరూ అనుకున్నట్టుగా రజనీకాంత్ కమల్ హాసన్ కలిసి నటించడం లేదు. రజనీ హీరోగా సుందర్ సి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను కమల్ హాసన్ నిర్మిస్తున్నాడంతే. ప్రస్తుతం జైలర్ షూటింగ్లో బిజీగా ఉన్న తలైవా ఆ సినిమా పూర్తయిన వెంటనే కొత్త సినిమాను పట్టాలెక్కిస్తారు. థగ్ లైఫ్ ఫెయిల్యూర్ తర్వాత షార్ట్ బ్రేక్ తీసుకున్న మణిరత్నం త్వరలో ఓ రొమాంటిక్ ఎంటర్టైనర్ను తెరకెక్కించబోతున్నారు. ఈ సినిమాలో కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సేతుపతి, కన్నడ నటి రుక్మిణి వసంత్ జంటగా నటిస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్న ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ త్వరలో రానుంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించిన గర్ల్ ఫ్రెండ్ మూవీ నవంబర్ 7న విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్ కోసం బాగానే కష్టపడుతోంది రష్మిక. ఈ మధ్య తెలుగు బిగ్ బాస్ 9వ సీజన్ స్టేజ్ పైన సందడి కూడా చేసింది. తాజాగా జగపతి బాబు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న జయమ్ము నిశ్చయం రా షోకి హాజరైంది. ఈ టాక్ షోలో సినిమా గురించే కాకుండా చాలా విషయాల గురించి మాట్లాడింది. ఈ క్రమంలోనే మొగాళ్ళకు కూడా పీరియడ్స్ వస్తే బాగుండని ఫీల్ అవుతున్నావా అని జగపతి బాబు అడగ్గా అందుకు రష్మిక క్షణం కూడా ఆలోచించకుండా అవునని తలూపింది. మొగాళ్లకు ఒక్కసారైనా పీరియడ్స్ వస్తే ఆ బాధ ఎలా ఉంటుందో అర్థమవుతుందని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం రష్మిక చెప్పిన ఈ మాటలు నెట్టింట వైరల్గా మారాయి. రానా తమ్ముడు అభిరామ్కు కెరీర్ టర్న్ అయ్యే ఛాన్స్ వచ్చింది. ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమాలో ఓ కీ రోల్కు గాను అభిరామ్ను డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ సెలెక్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. దీంతో టాలీవుడ్లో అభిరామ్ కెరీర్ మారే ఛాన్స్ ఉందని కామెంట్ వస్తుంది. టాలీవుడ్లో హీరోలకు ఉండే ట్యాగ్స్కు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. సినిమా బిగినింగ్లోనూ ఈ ట్యాగ్స్ టైటిల్ రేంజ్లో పడాలనే కోరిక హీరోల నుంచి ప్రొడ్యూసర్స్కు, డైరెక్టర్స్కు ఎప్పుడూ వెళ్తూనే ఉంటుంది. అయితే ఇలాంటి ఈ పరిస్థితుల్లో తాజాగా స్టార్ హీరో రామ్ చరణ్ తన గ్లోబల్ స్టార్ ట్యాగ్ను వదిలేసినట్టుగా తెలుస్తోంది. బుచ్చిబాబు డైరెక్షన్లో తాను చేస్తున్న పెద్ది మూవీలో గ్లోబల్ స్టార్ ట్యాగ్ వద్దని స్వయంగా చరణ్ సూచించినట్టుగా ఓ టాక్ టాలీవుడ్లో వైరల్ అవుతోంది. అయితే గేమ్ చేంజర్ మూవీలో ఇదే ట్యాగ్ను చరణ్ క్యారీ చేసినప్పటికీ ఆ సినిమా ఫ్లాప్ అవడంతో ఆ ట్యాగ్ను వదిలేసినట్టుగా టాక్. అయితే ఈ న్యూస్పై సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. నెటిజన్లు రామ్ చరణ్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్కు మన హీరోలు ఎదిగిన ఈ క్రమంలో మన హీరోల ట్యాగ్లు ఇతర భాషల్లో అడ్డుగా మారే ప్రమాదం ఉందనే కామెంట్ ఉంది. టాలీవుడ్ను చూసి బాలీవుడ్ కొన్ని విషయాలు నేర్చుకోవాలని సోనాక్షి సిన్హా అన్నారు. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో సమయపాలన పాటిస్తారని, 9 గంటలకు షూటింగ్ వస్తే సాయంత్రం 6 కాగానే ఇంటికి పంపిస్తారని, ఆ విషయంలో వారిని అభినందించాల్సిందే అంటూ చెప్పుకొచ్చారు. కానీ బాలీవుడ్ మేకర్స్ అలా కాదని, అర్ధరాత్రి వరకు షూటింగ్ చేస్తూనే ఉంటారని, సమయపాలనకు విలువే లేదని చెప్పుకొచ్చారు. షూటింగ్ టైంలో ప్లానింగ్ కూడా బాలీవుడ్లో బొత్తిగా కొరవడిందని కామెంట్ చేశారు. ఇకనైనా బాలీవుడ్ టాలీవుడ్ చూసి మారాలని షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు ఈ బ్యూటీ.